హలో అండి, నమస్తే, welcome back to my channel Manu's kitchen and vlogs. ఇది అయితే రాఖీ రోజు తీసిన వ్లాగ్ అండి. ఇంకా ఫస్ట్ మార్నింగ్ అయితే మా అమ్మాయి కట్టేసింది రాఖీ అందరికీ. ఆ తర్వాత మా ఆడపడుచు అయితే కట్టేశారనమాట. ఇంకా మా ఆడపడుచు కట్టేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ టైంలో అయితే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత నేను మా అక్క ఇద్దరం కూడా రాఖీలు కట్టేసాం మా అన్నయ్య వాళ్ళకి. ఇంకా ఇదైతే సింపుల్గా ఒకే వ్లాగ్లో ఒక ఫైవ్ మినిట్స్లో అయితే ఇలా షేర్ చేసేస్తున్నాను అనమాట. వీడియోని ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ మధ్య అయితే అసలు వీడియోస్ సరిగా తీయట్లేదు కదా. మెయిన్ రీజన్ వచ్చేసి ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి. కొద్ది రోజులేమో లైటింగ్ సరిగా లేదని చెప్పేసి ఇంకా రింగ్ లైట్ తీసుకున్నాను. అది రింగ్ లైట్ వచ్చేసింది. వీడియోస్ ఇంకా బాగా తీయాలి అనుకున్నప్పుడే మా సార్ ఫోన్ హోల్డర్ విరగొట్టేశారనమాట. తనకి ఫోన్ సెట్ చేయమంటే సెట్ చేయడం సరిగా రాక అది విరిగిపోయింది. ఇంకా అది తీసుకున్నాను. ఇంక ఇప్పుడేమో మైక్ ఖరాబ్ అయిపోయింది. ఈ మైక్ అయితే అసలే పని చేయట్లేదండి. ఇప్పుడు ప్రజెంట్ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అసలు మైకే లేదని చెప్పేసి ఇంకా దీనికి చాలా టేపు చుట్టేసి చుట్టేసి ఇంక ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కానీ అంతకు ముందుగా ఉన్నట్టుగా వాయిస్ అయితే లేదనమాట. చాలా ఎక్కువ వాయిస్ వాల్యూమ్ పెడితేనే కొంచెం అలా వినిపిస్తుంది. ఇంకా మైక్ అయితే మళ్ళీ తీసుకోవాలండి. మళ్ళీ దీనికి ఒక థౌజండ్ రూపీస్ కావాలి. ఒకే మంత్లోనే ట్రైప్యాడు ఇంకా హోల్డరు ఇది ఒక టూ టూ థౌజండ్ కంటే ఎక్కువనే అయిపోయాయి డబ్బులు అయితే. అసలు యూట్యూబ్ నుండి వన్ రూపీ కూడా రాకున్నా కానీ యూట్యూబ్కి డబ్బులు పెడుతూ ఇంత ఓపిక్గా <laughs> వీడియోస్ చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి మా సారే. నేను ఎప్పుడు యూట్యూబ్ స్టాప్ చేయాలి స్టాప్ చేసేద్దాం అనుకున్నప్పుడల్లా అసలు స్టాప్ చేయొద్దు, ఏదో ఒక రోజు ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది, చెయ్యి చెయ్యి అంటారనమాట. ఇంకా అందువల్ల ఇంకా వీడియోస్ అయితే చేయగలుగుతున్నాను.
మంచి పెట్టాలి.
ఇట్లా పెట్టు. ఆ, ఇట్లా పెట్టు అంతే. ఆ, అంతే చాలు. చెల్లెకి పెట్టు.
అటేగా అదే అటే.
చెల్లెకి పెట్టు.
ఆ, ఆ.
ఆ, అంతే. తాతకు పెట్టు.
తాత పెట్టు. తాత బొట్టు ఉందిగా, బొట్టు మీదనే పెట్టాలి.
బొట్టు పెట్టాలి.
బొట్టు ఉందిగా, బొట్టు మీదనే.
సరే పెట్టు, అక్కడ పెట్టు. Very good.
Very good.
ఇంకా రాకట్టు.
తాత కట్టు ఫస్ట్. అది ఆహా, ఇగో ఇది పెద్దది కట్టు.
ఇది
అగో
ఆ, ఇంకో ఇది కట్టుకో. కట్టు కట్టు రాకి తాత కట్టు. ఏం కాదు.
కట్టొస్తుంది, ఏం కాదు.
ఆ.
అట్లా కట్టాలి. Very good.
very good. తీ అలాకెళ్ళి తీ.
ఇది.
Very good.
ఇలా అయితే మా ఆడపడుచు ఇంకా అలాగే మా అమ్మాయి అయితే రాఖీలు కట్టేశారు. ఈవినింగ్ టైంలో ఇంటికి వెళ్ళాలి అనుకున్నాం మా అమ్మ వాళ్ళ ఇంటికి. అనుకునే కరెక్ట్గా ఆ టైంకే వర్షం అయితే ఫుల్గా పడిందండి. త్రీ ఓ క్లాక్ నుండి ఫైవ్ ఓ క్లాక్ వరకు కంటిన్యూస్గా వర్షం పడింది. ఇంకా నేను అనుకున్నాను ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలా లేను అని.
కరెక్ట్గా ఫైవ్ ఓ క్లాక్కి ఇంకా వర్షం అయితే స్టాప్ అయిపోయిందనమాట. కాకపోతే పడినంతసేపు మాత్రం చాలా ఎక్కువగా పడింది. వెదర్ అంతా కూల్గా అయిపోయింది. ఇంకా మా సార్ని వెళ్దాం పదా అంటే వర్షం పడింది కదా, వెదర్ అంతా కూల్గా ఉంది, పిల్లలకు జలుబు అవుతుంది, రేపు వెళ్దాంలే అన్నారు. కానీ నేను మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని ఇయర్స్ ఏమో వేరే స్టేట్లో ఉండడం వల్ల ఇంకా రాఖీయే కట్టలేదు. ఇప్పుడు దగ్గరగా ఉన్నప్పుడైనా కానీ ఏ రోజు పండగ అయితే ఆ రోజు కడితేనే బాగా అనిపిస్తుంది, నెక్స్ట్ డే కడితే అంత మంచిగా అనిపించదు అనమాట. ఇంకా వెళ్దామని చెప్పేసి నేను గట్టిగా అంటే మా సార్ బుంగమూతి పెట్టుకొని వచ్చేసారు ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఫస్ట్ అయితే మా అక్క రాఖీ కడుతున్నారు. ఇంకా మా అక్క కట్టేసిన తర్వాత నేనైతే కట్టాను. నా మ్యారేజ్ అవ్వక ముందుకు మా అక్క వాళ్ళందరూ రావడానికి ఈవినింగ్ అయ్యేది. మా అక్క వాళ్ళేమో వాళ్ళ ఆడపడుచుల కోసం వెయిట్ చేసి వాళ్ళు రాఖీ కట్టించుకొని ఈవినింగ్ టైంలో వచ్చేవాళ్ళు అనమాట. ఇంకా మా అన్నయ్య ఇద్దరి చేతికి బోసిగా అసలు రాఖీలే ఉండేవి కాదు. మా అమ్మ అనేదనమాట, అసలు పొద్దున్న నుండి ఖాళీగా అలా చేతులు ఉన్నాయి పండుగ రోజు, మీరేమో చీకట్లో వస్తారు అని అనేది. నేను మ్యారేజ్ అవ్వకముందుకు నేనే కడతాను అంటే మా నాన్న ఏమో లేదు, ఫస్ట్ అక్కలు కట్టినాకనే నువ్వు కట్టాలి, నువ్వు చిన్నమ్మవు కదా అలా అనేవాళ్ళు అనమాట. నా చిన్నప్పటి నుండి మా అక్కల కోసం అయితే ఈ రాఖీ పండుగ రోజు వెయిట్ చేసి వెయిట్ చేసి నాకు ఒకటి అనిపించేది అనమాట. చిన్నప్పటి నుండి స్ట్రాంగ్గా అసలు ఇలా వెయిట్ చేయడం ఉండకుండా మార్నింగ్ లేవగానే మంచిగా వచ్చేస్తే బాగుంటుంది కదా, ఎవ్వరు వాళ్ళ ఇండ్లల్లో బాగా హ్యాపీగా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు కదా, అంటే వాళ్ళ అమ్మ నాన్నలతోని అక్క చెల్లెలతోని అన్నదమ్ములతోని ఆ రోజు మంచిగా స్పెండ్ చేస్తారు కదా అనిపిస్తుంది. ఇంకా వాళ్ళు వాళ్ళ ఆడపడుచుల కోసం వెయిట్ చేసి ఇంకా అక్కడే ఈవినింగ్ అయిపోద్ది. ఇంకా అలా అనమాట. నాకు అంతగా అనిపించదు మంచిగా. మార్నింగే వచ్చేసి రాఖీలు ఎవరిది వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే అలానే బాగా అనిపిస్తుంది. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో అయితే రాఖీ పండుగ రోజే బోనాలు తీస్తారు. ఈ రాఖీ పండుగ రోజే కాకుండా ఆషాఢంలో లేదంటే శ్రావణంలోనే కానీ కొంచెం ముందుగా తీస్తే బాగుండేదేమో కానీ బోనాల పండుగ రోజే తీస్తారు. ఇంకేమనంటే వచ్చే వాళ్ళు ఆడపడుచులు రెండు రెండు సార్లు వస్తారా, రాఖీ పండుగకు వస్తే అలానే బోనాలు కూడా ఎత్తుకుంటారు అంటారనమాట. వచ్చే వాళ్ళు ఆడపడుచుల గురించి ఆలోచిస్తారు కానీ మరి వెళ్ళే కోడళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదా అనిపిస్తుంది నాకైతే. సో ఇది అండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చితే లైక్ చేయండి.